ఉప్పల్ నుంచి వరంగల్ జాతీయ ప్రధాన రహదారిపై రోడ్డు కుంగిపోయింది. నిర్మాణంలో ఉన్న ఫ్లైఓవర్ పక్కన రాత్రి కురిసిన వర్షానికి రోడ్డు కుంగినట్లుగా తెలుస్తోంది. దీంతో ఉదయం ఓ కారు రివర్స్ తీసే క్రమంలో ఆ గుంతలో పడిపోయింది. ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టి ఏళ్లు గడుస్తున్నా పూర్తి చేయడం లేదని స్థానికులు వాపోతున్నారు. ఉప్పల్ నుంచి వరంగల్ జాతీయ ప్రధాన రహదారిపై రోడ్డు కుంగినట్లుగా తెలుస్తోంది. నిర్మాణంలో ఉన్న ఫ్లైఓవర్ పక్కన రాత్రి కురిసిన వర్షానికి రోడ్డు కుంగిపోయినట్లుగా సమాచారం. వివరాలు మనకు హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ మనకు వివరాలు అందిస్తారు. రమణ,
జ్యోత్స్న, ఒక్కసారి మనం ఫస్ట్ ముందు విజువల్ చూద్దాం. హైదరాబాద్ లో మనకు వర్షాలు పడ్డప్పుడు సర్వసాధారణంగా జరిగే ఘటనలు ఇవి. రోడ్లు కుంగిపోవడం అనేది మనం ఎప్పుడు చూస్తాం. అయితే ఇది ముఖ్యంగా ఏదైతే ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ ఉందో, ఉప్పల్ జాతీయ రహదారి, మనకు వరంగల్ వెళ్ళే జాతీయ రహదారి ఉందో, ఆ రహదారి పక్కనే ఈ రోడ్డు కుంగిపోవడం మాత్రం ఖచ్చితంగా ఆందోళన కలుగుతుంది చెప్పాలి. ఎందుకంటే చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ఫ్లైఓవర్ నిర్మిస్తున్నారు. అయితే ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్లేస్ లో పాత నాలాకు సంబంధించిన డ్రైనేజ్ వ్యవస్థ ఉంది. దాన్ని పూడ్చిన తర్వాతే ఇక్కడ రోడ్డు నిర్మాణం కావచ్చు, ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు చేయాల్సి ఉంటుంది. కానీ అలాంటివి ఏం చేయకుండానే ఈ పనులు ప్రారంభించడం మూలంగా ఒక్కసారిగా ఆ రోడ్డు కుంగిపోయింది. అదృష్టవశాత్తు రాత్రి అయింది కాబట్టి పెద్దగా ప్రమాదం జరగలేదు. అయినా ఉదయం ఒక కారు ఇందులో చిక్కుకుందని, ఇరుక్కుందని చెట్టుగా మనకు స్థానికులు చెప్తున్నారు. ఇట్లా ఉన్నప్పుడు ఈ లోపల రోడ్డు అంతా కూడా ఈ విధంగా కుంగిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రమాదాల బారిన పడే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఘటనలు వర్షాలు అంటే కంటిన్యూగా వర్షం కురిసినప్పుడు రోడ్డు కుంగిపోవడం అనేది మనకు హైదరాబాద్లో చాలా చోట్ల మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితులు ఇంకా చాలా ప్లేసులు కూడా మనకు హైదరాబాద్లో ఉన్నాయి. సో ఇప్పటికైనా వాటిని గుర్తించాల్సిన అవసరం. చూడొచ్చు ఎంత పెద్ద గోతి పడిందో. వాటిని ఇప్పుడు పూర్తి చేసే ప్రయత్నం అయితే ప్రస్తుతం చేస్తున్నారు. డిఆర్ఎఫ్ టీమ్స్ ఆల్రెడీ చేరుకుని వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక ప్రధాన రహదారిపై ఇలాంటి పరిస్థితులు ఉంటే ఇక మారుమూల ప్రాంతాలకు సంబంధించి మనకు గల్లీల్లోని పరిస్థితి మనం చెప్పనవసరం లేదు. చాలా చోట్ల పురాతనానికి సంబంధించినటువంటి నాలాలు మనకు హైదరాబాద్లో చాలా ప్లేస్లు కూడా ఉన్నాయి. వాటిని కనీసం ఇప్పటికైనా గుర్తించాల్సి ఉంది. మనం చూస్తుంటాం ఎప్పుడు కూడా వర్షాలు పడ్డప్పుడు హైదరాబాద్లో రోడ్డు కుంగినటువంటి వార్తలు తరచుగా చూస్తుంటాం. ప్రధాన దారులపై కూడా అలాంటి వార్తలు మనం చాలా ఎప్పుడు చూస్తూనే ఉంటాం. అయితే వీటిపైన ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. లేదంటే మాత్రం పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంది. మనం హుస్సేన్ సాగర్ ఆ పరిసర ప్రాంతాలు కూడా ముఖ్యంగా ట్యాంక్ బండ్ పైన గతంలో చూసాం. ఓల్డ్ సిటీలో అయితే ఎప్పుడు ప్రతి వర్షాకాలం ఇలాంటి సీన్ చూస్తుంటాం. మనం లాస్ట్ వర్షాకాలం మన జూన్లో జూబ్లీహిల్స్ ప్రధాన ప్రాంతంలో కూడా ఈ విధంగా రోడ్డు కుంగిపోవడం చూసాం. చూస్తున్నాం ఎంత పెద్ద గోతి పడింది, ఎంత ప్రమాదం. ఒకవేళ అక్కడ కార్లు కానీ వాహనదారులు కానీ బైక్లపై వెళ్తే మాత్రం ఖచ్చితంగా ప్రాణాలు కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంత ప్రమాదకరంగా ఈ గోతులు ఉన్నాయి. ఇప్పటికైనా గుర్తించాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడే కాదు, ఇంకా కొంచెం మనం ముందుకెళ్తే కూడా ఆ ప్రాంతంలో కూడా సేమ్ ఇట్లాగే రోడ్డు అంతా కూడా కుంగిపోయింది. వీటిని వెంటనే గుర్తించి సరిదిద్దకపోతే మాత్రం ప్రమాదం ఉండదు. స్థానిక నాయకులు చెప్పండి, ఎట్లా చూస్తారు ఇలాంటి ఘటనలు?
ఇది uppal ప్రాంతము, ఇది జాతీయ రహదారి warangal. ఇది 2018లోని నితిన్ గడ్కరీ గారు కేంద్ర మంత్రి గారు ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని శంకుస్థాపన చేసినారు. కానీ దుర్మార్గం ఏంటంటే 6 సంవత్సరాలు అవుతుంది, ఇంకా నిర్మాణంలోనే ఉంది, మొదటి స్టేజ్లోనే ఉంది. ఈ గాయత్రి కన్స్ట్రక్షన్స్ వారు నిర్లక్ష్యం, వాళ్ళు చేసిన నిర్మాణంలో ఇది వాళ్ళు చేసిన నిర్మాణం ఒకైతే సాక్షాత్గా ఇప్పుడు కనబడుతున్న ఈ డ్రైనేజ్, ఆ పాత ఎప్పుడు మున్సిపాలిటీ గ్రామ పంచాయతీలు ఉన్నది, అది కుంగిపోయిందని చెప్పేసి జిహెచ్ఎంసీ వాళ్ళు మీరు పైకి చూడొచ్చు, ఆ బురదను తీసుకొచ్చి మళ్ళీ లోపడేస్తున్నారు. అంటే మీరు పొద్దున అది మట్టిలాగా ఉంటే మళ్ళీ ఏదైనా వెహికల్ పోతే తసుకుపడి మళ్ళీ ఒక యాక్సిడెంట్ అవుతుంది. అంటే ప్రజల సంక్షేమాన్ని, ప్రజల ప్రాణాలని ఈ ప్రభుత్వాలు ఏ విధంగా నిర్లక్ష్యం చేస్తున్నాయని సాక్షాత్తుగా కనబడుతున్న సాక్ష్యాలు ఇవి. కాబట్టి ఎప్పటికైనా కనువిప్పై ప్రజల క్షేమస్సు కొరకు, శ్రేయస్సు కొరకు చేపట్టిన కార్యక్రమం తొందరగా చేసి చేయమని కోరుకుంటూ, ఎందుకంటే ఇది జాతీయ రహదారి, వేలాది మంది వేలాది వెహికల్స్ కూడా ఈ రహదారిని నుంచి పోతారు కాబట్టి ప్రజల ప్రాణాలపై కొద్ది సంక్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇప్పటికైనా కనువిప్పు కావాలని వేడుకుంటున్నాం.
మొత్తంగా మనం చూస్తున్నాం. అంటే ఈ ట్రాక్టర్లో ఏదైతే ఒక మట్టి పెద్ద మొత్తంలో తీసుకొచ్చారో దాని ద్వారా పూడుస్తున్నారు. అంటే ఏదో పై పై మెరుగులు చెప్తున్నారు, పూర్తి స్థాయి భద్రత ఏర్పాటు చేయట్లేదు అని చెప్తున్నారు. చూడొచ్చు, ఇక్కడ కూడా చూడొచ్చు, ఈ రోడ్డు కూడా చూడొచ్చు. మనం ఇక్కడ వరుసగా చూస్తున్నాం, రోడ్లన్నీ కుంగిపోయే పరిస్థితి కనిపిస్తుంది. అంటే మొత్తం ఆల్రెడీ గతంలో ఉన్నటువంటి పాత నాలా ఉందో ఆ నాలాకు సంబంధించిన డ్రైనేజ్ వ్యవస్థ అట్లాగే ఉంది. వాటిని పూర్తిగా పూడ్చినాకే పనులు ప్రారంభించాలి. కానీ ఇంతవరకు కూడా అలాంటి ప్రయత్నం చేయట్లేదు. చూడొచ్చు, ఈ వైపు కూడా ఎంత ప్రమాదకరంగా ఆ రోడ్డు ఉందో. ఇవన్నీ కూడా లోపల మొత్తం కూడా గ్యాప్ ఉంది కాబట్టి వర్షం బాగా పడ్డప్పుడు మట్టి కుంగిపోయి పడిపోయే ప్రమాదం ఉంటుంది. చూడొచ్చు, పెద్ద పెద్ద గోతులే మనకు దర్శనం ఇస్తున్నాయి. చాలా ప్రధాన రహదారి. మరి రోజుల తరబడి ఇప్పటికే ఈ ఫ్లైఓవర్ పూర్తి కాక ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, ఇక్కడ ప్రయాణించే స్థానికులంతా కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. మరి ఇప్పటికైనా కనీసం అధికారులు స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి మనకు స్థానికులు చెప్తున్నారు. తమ కష్టాలు తీరాలంటే మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి అవ్వడం కాదు, ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మాణాన్ని కూడా సురక్షిత పద్ధతులు పూర్తి చేయాలి. రోడ్డు నిర్మాణాన్ని ఖచ్చితంగా క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ముందు ఈ ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్ని సరిదిద్దిన చూడొచ్చు. ఏ విధంగా మనం పూర్తి చేస్తున్నారు, ఆ మట్టి తీసుకొచ్చారు, ఆ మట్టి ద్వారా మనం పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నారు. మనం క్లియర్ గా చూస్తున్నాం విజువల్స్. ఏదైనా నగర వ్యాప్తంగా ఉన్న ఇట్లా ప్రమాదకరంగా ఉన్న గోతులను ఇప్పటికైనా గుర్తించి వాటిని పూర్తి చేసే ప్రయత్నం అయితే చేయాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. warangal జాతీయ రహదారిపై నిత్యం ట్రాఫిక్ ఇబ్బందులతో ఈ ఎలివేటెడ్ కారిడార్ ప్రారంభమై దాదాపు 6 సంవత్సరాలు దాటిపోయింది. ఇంకా పనులైతే ప్రారంభ దశలో ఉన్నాయి. ఇది ఇప్పటికే ఆల్రెడీ కాంట్రాక్టర్ కూడా మార్చారు, అయినా కూడా పనులు వేగం లేదు. కనీసం ఇప్పటికైనా పూర్తి చేసి వెంటనే వీటిని మరింత బాగా చేయాల్సిన అవసరం ఉన్నటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు జ్యోత్స్న.
Right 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 Ramana.